ఎండాకాలంలో ఎక్కడైనా ప్రయాణం చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. ఎక్కడికి పోకుండా ఇంట్లోనే నిమ్మలంగా ఉందాము, తిండి లేకపోయినా పర్లేదు కానీ నీడపాటు కూర్చుందాం అనుకుంటాము. ఇంతకు నేను దేని గురించి చెప్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్తా ఉన్నా. దానికోసం అనేసి ఇక్కడ బ్యాగ్ సర్దుతున్నా. భయం వేస్తూ ఉంది, బస్సులో పోవాలి కదా, ఎండలు ఎక్కువ ఉన్నాయి. మా ఊరు పోయే టైము సుమారు నైట్ సెవెన్ థర్టీ అట్లా అయిపోతుంది. ఇంకా అప్పటి వరకు journey చేస్తూనే ఉండాలి కదా, అందుకనేసి కొంచెం భయం వేస్తుంది, ఎండలు ఎక్కువ ఉన్నాయి అందుకనేసి. ఇంకా ఇక్కడ బట్టలన్నీ సర్దుతాను, మా పాపవి నావి. ఇంకా మేము ఎప్పుడు వస్తామో మాకు తెలియదు, అందుకనేసి చాలా బట్టలు అయితే తీసుకున్నాము. ఇంకా సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి పాపకి. ఇంకా మా నాన్న కూడా చాలా రోజుల నుంచి రండి రండి అంటా ఉన్నాడు. ఒక త్రీ మంత్ నుంచి పోకుండా వస్తాంలే వస్తాంలే అనేసి అట్లనే సైలెంట్గా ఉన్నాము. ఇంకా ఎలాగో లీవులు ఇచ్చినారు కదా పదాంలే అనేసి రెడీ అవుతా ఉన్నాము. ఊరికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు వస్తామో తెలియదు కాబట్టి ఫ్రిడ్జ్లో ఉండే టమాటాలు, ఇంకా మామిడికాయలు, తర్వాత క్యాబేజీ, ఏవో కొన్ని కూరగాయలు ఉన్నాయి. అవి ఇంట్లో ఉండి వేస్ట్ అయిపోతాయి కదా, వచ్చేలోపు ఫ్రిడ్జ్లో అయినా సరే కుళ్ళిపోతాయి. అందుకని ఇంకా మొత్తం కవర్కి వేసుకున్నా, మా ఇంటికి తీసుకుపోదామనేసి. ఇక్కడ పాప నేను ఇద్దరం వెళ్తున్నాము. మా సార్ అయితే రాలేదు, మా సార్కు లీవులు ఇవ్వలేదన్నమాట. ఇచ్చినా కూడా మాకు పెద్దగా లీవ్ లేవు, ఒక ఫోర్ డేస్ ఉన్నాయంతే మా సార్కి సంవత్సరం మొత్తం కలిసి. అందుకే నేను రాను, మీరే వెళ్ళండి అని చెప్పాడు.
తే అవి పోతాయి అవి, అట్లా చేయకు, తెంపాక పోతాయి.
ఇంకా నేను ఒక పక్క బట్టలు సర్దుతుంటే తీసేస్తుంది అనమాట మళ్ళీ కార్తీక. ఇంకా రెడీ చేయలేదు కార్తీక అని రెడీ చేస్తున్నా. ఇప్పుడు బస్సులో అయితే kadapa gat roadకు వెళ్తూ ఉన్నాము. ఘాట్ రోడ్లో మా ఊరికి kadapa gat road నుండే వెళ్ళాలి, రాయచోటి తర్వాత కడప బస్సు ఎక్కాలి. ఇంకా ఘాట్ రోడ్లో వెళ్తా ఉన్నాం ఇప్పుడు. ఓయమ్మ, ఘాట్ రోడ్లో వెళ్ళాలంటే చాలా భయం వేస్తుంది, చాలా ధైర్యం ఉండాలన్నమాట. మేము కూర్చోండే బస్సులో అయితే పెద్దగా జనం ఏం లేరు, అయితే కూడా స్పీడ్గా పోతుంది. మీ మా అదృష్టం ఏంటంటే ఈరోజు బస్సు చాలా తొందర తొందరగా వెళ్తూ ఉంది. అది లేటుగా వెళ్ళింది అనుకోండి బస్సు, మా ఊరు బస్సు తప్పిపోతుంది. దేవుని దయ వల్ల స్పీడ్గానే వెళ్తూ ఉంది. ఇంకా kadapa gat road చూడండి, ఎవరైనా చూడకుండా ఉన్న వాళ్ళైతే చూసేయండి, చాలా భయంకరంగా ఉంటుంది. అసలు ఈ ఘాట్ రోడ్కి వచ్చినానంటే నా గుండెలు దడదడ అంటాయి, నిజంగా చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం లోయలు అనమాట. ఒకసారి ఏమైనా కాంరాంగ్ అయితే ఇంకా అంతే కథ.
ఇంకా చాలా బాధపడాల్సి వస్తుంది. ఉన్న ఉన్ ఇటు ఇటుపక్క అటుపక్క సేఫ్ అయితే ఉన్నాయి కానీ తెలియదు కదా మన టైం ఎలా ఉంటుందో అనేసి. ఇంకా ఘాట్ స్టార్టింగ్లోనే చాలా భయం వేస్తుంది ఎవరికైనా సరే. బస్సులైనా కూడా స్లోగా వెళ్తూ ఉంటాయి, ఎందుకంటే పైకి పైకి పోవాలి కాబట్టి స్లోగానే వెళ్తూ ఉంటాయి. అందుకనేసి చాలా భయం వేస్తుంది. ఎక్కువ లోయలు ఉన్నాయి కాబట్టి మెయిన్ ఎవరికైనా భయం వేస్తుంది. ఇంకా మొత్తానికి ఘాట్ రోడ్లో అయితే చూడ్డానికి బాగుందన్నమాట. లోయలు కానీ ఆ చెట్లు, ఆ లొకేషన్ అంతా చాలా బాగుంటుంది. ఆ ఘాట్ పైకి ఎక్కితే మనము మొత్తం కడప అంతా కనిపిస్తుంది. అట్లా చాలా బాగుంటుంది చూడ్డానికి మాత్రము. ఇంకా బస్సులో అయితే కూర్చునేసాము. గాలికి బాగా వస్తూ ఉంది, చల్లగా నిద్ర వస్తుంది బస్సులో అయితే. పడుకుందామా అంటే నేను పడుకుంటే మా కార్తీక నా మీద పడుకుంది. ఇంకా నేను పడుకొని పాప పడుకొని ఇద్దరం పడుకుంటే ఇంకా మా ఊరు రీచ్ అవ్వాలి కదా, నిద్రపోతే ఎక్కడ పోతామో ఏమో మనకే తెలియదు కదా. కాబట్టి పాప పడుకొనిలే అని నేను మెల్కొని ఉన్నాను ఇక్కడ. కార్తీక అందరికీ మేము ఊరికి పోతున్నాము, ఎప్పుడు వస్తామో మీరే చెప్పండి అనేసి చెప్తూ ఉంది ఇక్కడ. సో మా ప్రయాణం అయితే చాలా సేఫ్గా జరిగింది. మా ఊరికి దగ్గర దగ్గరగా ఎంత సెవెన్ థర్టీ అట్లా అవుతుంది పోవాలంటే. ఈ వీడియో నచ్చితే లైక్.